కోరుతూ ముగిస్తున్నాను.
Adoni Division Kurnool జిల్లా పెద్దతుంబలం గ్రామస్తులు మండలాన్ని స్వతంత్రంగా ఏర్పాటు చేయాలని కోరుతూ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడికి వినతిపత్రం సమర్పించారు. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి విలేకరుల సమావేశంలో నాలుగు మండలాలుగా విభజించి ఆదోని జిల్లా ఏర్పాటు కోసం అసెంబ్లీలో ప్రయత్నిస్తున్నానని, జిల్లా ఏర్పాటు అయ్యేంత వరకు పోరాటం కొనసాగిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, స్థానిక నాయకులు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
మండలం చేయాలని ఆ రోజు ప్రతిపాదించడం జరిగింది.
ప్రజలకు న్యాయం జరగదు, ప్రజలు అణిచివేతకు గురవుతా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద మండలం లేదు. రాష్ట్రంలో మీరు వెళ్ళి చూడండి కావాలంటే, ఏ నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది, నలభై వేల మంది ఉంటే అబ్బాబా ఎక్కువైపోయారు జనం ఒక మండలంలో. అదేమి కర్మో గాని ఆదోని మండలంలో లక్షా ముప్పై వేల మంది, అంత పెద్ద మండలాన్ని ఏ విధంగా ఉంచుతారు అనేది నా ప్రశ్న ఆ రోజే మొదలైంది నాకు. దీనికి స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఆరేళ్లుగా ఎవరూ మాట్లాడని మొదటి అంశాన్ని నేను నిజంగా గుండెల్లో ఉంటే ఇలా కావాలి. రోడ్డు మీద కూర్చోవాలి కదా, శిబిరం వేశారు, శిబిరంలో కూర్చోవాలి కదా. ప్రజలు ఎవరు అంటే నిద్రపోతే ఎలాగా? శిబిరంలో కూర్చోవాలి. పదికి ఒకటికి ఇక్కడికి వచ్చినటువంటి పదికి వచ్చేటువంటి ప్రతి అధికారికి మనం చెప్పాలి, కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి చెప్పాలి. మంత్రులు వస్తారా Kurnool దాకా? మనకు మంత్రి
మాట్లాడడం జరిగింది. నేను ప్రభుత్వ దృష్టికి.